Hello అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో రాజమండ్రి మెయిన్ ఏరియాలో గ్లో గార్డెన్ దగ్గరలో అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఇది కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉందండి. మొత్తం ఫ్లోర్స్ వచ్చి మనకి 4 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్కి మనకి 4 అపార్ట్మెంట్స్ అంటూ వచ్చాయి ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చిందండి. దీని స్క్వేర్ ఫీట్ వచ్చి మనకి 1000 స్క్వేర్ ఫీట్ వచ్చింది ఫ్రెండ్స్. ప్రతి గదిలోనూ మనకి వుడెన్ కబోర్డింగ్ వర్క్ అయితే ఫినిష్ అయిందండి. మాస్టర్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. కలరింగ్ వర్క్స్ కూడా రీసెంట్గా వేయించారండి. మనకి ప్రతి గదిలోనూ సీలింగ్ వర్క్స్ కూడా ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి 1000 స్క్వేర్ ఫీట్లో కట్టిన అపార్ట్మెంట్ ఫర్ సేల్కి వచ్చిందండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉంది ఫ్రెండ్స్. ఒంటిలు కూడా చాలా స్పేషియస్గా ఉందండి. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి 48 గజాలు, 48 గజాలు అంటూ మనకి కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది కట్టి మనకి 6 ఇయర్స్ ఓల్డ్ అయ్యిందండి ఫ్రెండ్స్. మనకి ఈ అపార్ట్మెంట్ వచ్చి గ్లో గార్డెన్ పక్కన అయితే ఉంటుందండి. గ్లో గార్డెన్ లాలా చెరువులో అయితే దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉందండి అపార్ట్మెంట్. మీకు కనుక నచ్చినట్టయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ కూడా ఉందండి. మనకి ప్రతి ఫ్లోర్కి 4 అపార్ట్మెంట్స్ అంటూ వస్తాయి ఫ్రెండ్స్. మొత్తం 4 ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి 45 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్ రాజమండ్రి చుట్టుపక్కల మీకు ఏమైనా ప్రాపర్టీస్ ఉండి అమ్మదలిచిన మన ఛానల్లో అయితే వీడియో రూపంలో ప్రమోషన్ అయితే చేస్తామండి. మీకు వీడియోస్ అప్లోడ్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి 45 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క office address Rajahmundry MRO office ఎదురుకుండా ఉన్న SS communications అండి. మేము మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 8, 8:30 వరకు ఉంటాము. మరిన్ని వాళ్ళ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.